లాడ్ ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం మూడో వచనం యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును ఐ మీన్ ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా చెప్తున్నాడు కదా యథార్థవంతులు యథార్థత వారికి త్రోవ చూపించును అంటున్నాడు నిజమే కదా యథార్థవంతుడిగా ఉండాలని ప్రభు ఈరోజు కోరుకుంటూ ఉన్నాడు వింటున్న సహోదరి సహోదరుడ నీ పరిస్థితి ఏంటి నువ్వు యథార్థవంతుడివేనా నీలో నిజమైన యథార్థత ఉందా నీ ప్రభు యథార్థవంతుడు గనుక నీవు కూడా యథార్థంగానే ఉండాలని నీకు అర్థమవుతుందా యథార్థత పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభుని చేరుకోలేరని నువ్వు గ్రహిస్తున్నావా నీలో ఉన్న యథార్థతే నిన్ను కాపాడుతుందని నువ్వు గమనించాలి మరి సామెతలు గందక తండ్రికి చెప్తున్నాడు యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపిస్తుంది అని అనగా ప్రభువు యథార్థంగా నీవు ఉండాలనే కోరుకుంటున్నాడు ఆయన యథార్థవంతులు నీవు కూడా అన్ని విషయాలు యథార్థంగా ఉండాలి అబద్ధాలు మోసాలు మరి ఇలాంటివన్నీ విడిచిపెట్టాలి క్రీస్తు లేని నీ గత జీవితంలో ఇవన్నీ నీకు ఉండొచ్చు కాక కానీ క్రీస్తు వచ్చిన తర్వాత ఇవన్నీ విడిచిపెట్టి మరి ఆ మోసకరమైన మాటలు కానీ అబద్ధాలు కానీ మరి ఆ విధంగా ఇలాంటివి ఏమున్నా సరే విడిచిపెట్టి నీ దేవుని కోసం యథార్థంగా జీవించాలి అందుకే సామెతలు గ్రంథకర్త రాస్తున్నాడు క్రైస్తవుడు నీవు యథార్థంగా ఉంటే నీ దేవున్నామానికి ఘనతా మహిమ వస్తుంది కానీ మనం ఈరోజు ఎలా ఉన్నావు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు యథార్థవంతువు కాకపోతే ఇప్పుడే నేను యథార్థవంతుగా మారడానికి ప్రయత్నించు దేవుడు నీకు సహాయం చేస్తారు ఇప్పటివరకు నీ జీవితంలో దేవునికి ఇష్టం అనేక కార్యాలు జరిగి ఉండొచ్చు అవన్నీ కూడా విడిచిపెట్టు విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా ప్రతి విషయంలో నువ్వు నిజం యథార్థత కలిగి నీవు జీవిస్తే దేవుడు రాజ్య వారసత్వం నీకు ఇస్తారు ఇప్పటివరకు నీ జీవితం మారకపోయినా ఇప్పుడు వాక్యం నీ ఎదుర్థస్తుంది ప్రభు నీతో మాట్లాడుతున్నారు కనుక ఈ సమయంలో నీ జీవితాన్ని ఆలోచనలు మార్చుకో నీ యథార్థంగా ఉంటే నిన్ను బట్టి నీ ప్రభు గంత వస్తుంది నీ యథార్థతను బట్టే అనేకులు క్రీస్తులోకి నడిపించగలుగుతారు నడిపించబడతారు నీ యథార్థతను బట్టే మరి ఆ యథార్థతే నీకు దారి చూపిస్తుంది కాబట్టి ఇప్పటికైనా చెడు మార్గాలు విడిచిపెట్టి నీ ప్రభు కోసం యథార్థంగా జీవించు ఆమెన్